Hi friends, welcome to Rishi Creations. Friends, మన పెబ్బేర్ మార్కెట్ హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలను తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి ఏం రేటు, మరి ఎన్ని పళ్ళు ఉన్నాయనేది కూడా తెలుసుకుందాం. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? ఎన్ని పళ్ళు అన్నేసినాయా? వ్యవసాయానికేనా ఏమన్నా? బండకు గిట్ట పోయినట్టువే? వ్యవసాయమేనా? ఎంత రేటు?
4.20.
4.20 చెప్తున్నావా? ఫ్రెండ్స్, మరి ఇవి వచ్చేసి 4.20 చెప్తున్నారు, 4,20,000 చెప్తున్నారు. మరి ఎంతవరకు అడిగారు ఇక్కడ? ఎంతవరకు అడుగుతున్నారు?
2.90.
2.90 వరకు అడుగుతుందా? ఓకే. ఎన్ని అన్నేసినట్టు ఏ పళ్ళు? ఓకే. మరి ఎవరన్నా మీది? పోల్కల్. మండలమే అది? సి బెలగల. సి బెలగల మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి నాలుగు, ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి 4.20 అయితే చెప్తున్నారు. మరి 2.90 కూడా అడిగారు అని చెప్తున్నారు మరి రైతు అయితే. మరి నీ పేరానా? నీ పేరేం పేరు?
రమేష్.
రమేష్. మరి ఫోన్ నెంబర్ చెప్పట్లే. ఫ్రెండ్స్, మరి నా నెంబర్ అయితే అందుబాటులో లేదు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే పోల్కల్ గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లాకు చెందినటువంటి రైతు. మరి కావాలనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.